అమిత్ షాకు తీవ్ర ప్రమాదం, టెన్షన్లో మోడీ. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. దేశవ్యాప్తంగా లోక్సభల ఎన్నికల ప్రచారంలో బిజీగా ఉన్న కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు ఇవాళ పెద్ద ప్రమాదం తప్పింది. బీహార్లోని బెగూసరాయ్లో లోక్సభ ఎన్నికల ప్రచారానికి వెళ్లిన అమిత్ షా దాన్ని ముగించుకొని మరో ప్రాంతానికి పయనమయ్యారు. ఈ సమయంలో అమిత్ షా ఎక్కిన హెలికాప్టర్ గాల్లోకి లేచిన తర్వాత అమాంతం బ్యాలెన్స్ కోల్పోయింది. దీంతో కాసేపు గాల్లోనే అలాగ చక్కర్లు కొడుతూ కనిపించింది. బెగూసరాయ్లో గాల్లోకి ఎగిరిన అమిత్ షా హెలికాప్టర్ గాల్లోనే చక్కర్లు కొడుతూ పక్కకు ఒరిగిపోయినట్లు కనిపించింది. అయితే పైలట్ మాత్రం హెలికాప్టర్ను కిందకు దించలేదు. అలాగే గాల్లోనే చక్కర్లు కొడుతూనే ఎలాగోలా పైకి ఎగిరి వెళ్ళిపోయింది. దీంతో అక్కడ ఉన్నవారంతా ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారు. ఒకవేళ ఆ హెలికాప్టర్ అలా ఎగరకుండా కిందకు పడిపోయి గనుక ఉంటే అమిత్ షాకు పెద్ద ప్రమాదం జరిగి ఉండేదని భావిస్తున్నారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా అమిత్ షా ప్రస్తుతం ప్రైవేటు హెలికాప్టర్ను తీసుకొని సుడిగాలి ప్రచారానికి వెళ్తున్నారు. వివిధ రాష్ట్రాల్లో వివిధ దశల్లో జరుగుతున్న ఎన్నికల్లో బీజేపీ ప్రచారానికి స్టార్ క్యాంపెయినర్గా ఉన్న అమిత్ షా ఒంటరిగానే పలు రాష్ట్రాలను చుట్టేస్తున్నారు. ఈ క్రమంలో ఆయన హెలికాప్టర్ ఒక్కసారిగా కుదుపులకు గురికావడంపై బీజేపీ నేతల్లో సైతం కాసేపు ఆందోళన నెలకొంది. అయితే ఆయన తర్వాత సేఫ్గా వెళ్ళిపోయారని తెలిసి బీజేపీ నేతలైతే ఊపిరి పీల్చుకున్నారు. ఒకవేళ ఆ హెలికాప్టర్ గనక గాల్లో ఎగరకుండా కిందకు గనక పడిపోయి ఉంటే అమిత్ షాకు పెను ప్రమాదం జరిగి ఉండేదని అయితే భావిస్తున్నారు.